Annamayya జిల్లా రాయచోటి మండలం కాటి మాయకుంటలో రోజుకొకటి చొప్పున వైసీపీ నాయకుల బాగోతాలు బయటపడుతున్నాయి. మొన్న ఇంటి స్థలాల ఆక్రమణ, నిన్న ఫోర్జరీ సంతకాలతో పంచాయతీ నిధుల స్వాహా, నేడు జగనన్న కాలనీలో ప్లాట్ల అమ్మకం. ఓ మాజీ సర్పంచ్, అతని కుమారుడు ఇద్దరు జగనన్న కాలనీలో అర్హులకు కేటాయించాల్సిన ప్లాట్లను లక్షలు తీసుకొని ఇతర ప్రాంతాల వారికి అమ్ముకుంటున్నట్లు స్థానికులు ఆరోపించారు. దీనిపై ఉన్నతాధికారులు విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు కాటిమాయకుంట జగనన్న కాలనీ లేఅవుట్లలో అక్రమాలు జరిగినాయని తెలియజేయడంతో ఇక్కడ నన్ను విచారించినారు. విచారణలో మేము ఇండ్లు ఇండ్లు వెరిఫై చేసి అర్హులకు అన్ని ఆధారాలతో తీసుకున్నాము. తర్వాత అనర్హుల పేర్లు కొద్దిగా ఉన్నందున వాళ్ళను మా అధికారులైన తహసీల్దార్ వారి ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తగు చర్యలు తీసుకొని వాళ్లకు ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే విధంగా మేము తెలియజేస్తామని తెలుపుతున్నాము.
సార్, ప- ఇప్పుడు ఈ జగనన్న కాలనీకంగా ఏం నిర్ధారించారు ఇక్కడ?
ఇప్పుడు మా దగ్గర ఉన్న నూట అరవై ఇండ్లు పక్క గృహాలు ఇచ్చి ఉన్నారు రెండు లేఅవుట్లలో.
ఉమ్.
అందులో కొన్ని వాళ్ళు కట్టుకోక రిటర్న్ ఖాళీ వేకెంట్లలో ముప్పై ఏడు రిజెక్ట్ చేసేసినాము.
ఉమ్.
వాళ్ళంతా చెరువులో ఇచ్చినారని వాళ్ళు వద్దనడంతో వాళ్ళందరికీ కూడా మేము తొలగించేసి ఇచ్చేసినాము.
ఉమ్.
ఈ కట్టిన వాళ్ళల్లో కొంతమంది బయట వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారనే ఉద్దేశంతో డీపారాలు లేవని అంటుంటే వాళ్ళను విచారించి మేము తర్వాత నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తాను.
ఇప్పటికి ఇప్పుడు నాకు కూడా చెప్తుంది కదా ఇప్పుడు.
మొత్తం నూట అరవై.
అరవై అర్హులకు మేము వెరిఫై చేసినాము.
ఉమ్.
మిగతా ముప్పై నలభై ముప్పై ఏడు నలభై లోపల అనర్హులకు వేకెంట్ వేకెంట్ తావుడు పెట్టినారు.
ఉమ్.
ఇంకా ఇరవై రెండు ఆ విధంగా వాళ్ళు అనర్హులుగా ఉన్నట్టు గుర్తించినాము. వాళ్ళను తర్వాత విచారించి నిర్ణయం తీసుకుంటాము.
ఆఫీసర్లకి ఏమన్నా?
ఇచ్చినాము.